తిరుగుతావు ఒక చోట నిలువబోవు.
భిక్షానికొచ్చి మా పాపములను చిత్రముగా దొంగిలించావే.
భిక్షానికొచ్చి మా పాపములను చిత్రముగా దొంగిలించావే. కళ్యాణ సాయి నీవే, కారుణ్యమూర్తి నీవే.
ఏ వీధికేగినావు మా బాధ తెలుసుకోవు.
ఏ వీధికేగినావు మా బాధ తెలుసుకో.
ఆ, ఆ, ఆ.
ఏ వీధికేగినావు మా బాధ తెలుసుకో.
ఏనాడు మాకు బంధాలు వేసి ఏ మెరుగనటుల ఉన్నావే.
ఏనాడు మాకు బంధాలు ఏ మెరుగనటుల ఉన్నావే. కళ్యాణ సాయి నీవే, కారుణ్యమూర్తి నీవే. తెలియలేము నిన్ను వీడి నిలువలేము.
మది తలచినంత మా వెదను బాపి ధృతిలోన మాయమవుతావే.
మది తలచినంత మా వ్యధను బాపి త్రుటిలోన మాయమవుతావే.
మది తలచినంత మా వెదను బాపి ధృతిలోన మాయమవుతావే.
మది తలచినంత మా వ్యధను బాపి త్రుటిలోన మాయమవుతావే. కళ్యాణ సాయి నీవే, కారుణ్యమూర్తి నీవే, కారుణ్యమూర్తి నీవే.
మా తండ్రి సాయి నీవే, వటపత్ర సాయి నీవే.
మా
నేను బంగారు స్వామి దివి నుండి మునికి దిగి
రావాలి, ఫాస్ట్గా రావాలి అమ్మ. అమ్మ వంకాయ కూర కొద్దిగా వెళ్ళిపోతే అమ్మ. ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి. జనాలు దానికి తగ్గట్టుగా వస్తారండి. అన్నానికి కూరలకు సరిపడని వస్తారు. బాబా అటు రప్పిస్తాడు ఇక్కడ. ఏమండి మారా సాయిరాం రావాలి, మనం ఏం చేస్తాం? రావాలి అమ్మ, ఇదిగోరా
ఒక్కసారి మా ఇంటికి రా సాయి, చూస్తున్నాము సాయి.
నాన్న, వీళ్ళందరికీ చెప్పు.
పంచపక్ష బలవాన రొట్టెలేమయ్యా,
పంచపక్ష పరమాన్నాలు తింటలేమయ్యా, పాలకోవాలు నీ పెట్టలేమయ్యా,
పంచ పంచపక్ష బలవాన రొట్టెలేమయ్యా, గారెలు బూరెలు నే పెట్టలే.
తింటలేమయ్యా, గారెలు బూరెలు నీ పెట్టలేమయ్యా.
వేడి వేడి అన్నములో వెన్న పూస నెయ్యి వేసి
వేడి వేడి
మా గజ్జల సాంబయ్య,
రారా శివయ్య గజ్జల సాంబయ్య,
రారా శివయ్య గజ్జల సాంబయ్య,
రారా శివయ్య గంటల రుద్రయ్య,
రారా శివయ్య గంటల రుద్రయ్య.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హరహర.
వస్తున్నాడు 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 మా గంటల సాంబయ్య.
వస్తున్నాడు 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 మా గంటల సాంబయ్య.
దుర్గ గుడి
వచ్చేసాడు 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 మా గంటల రుద్రయ్య.
వచ్చేసాడు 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 మా గంటల రుద్రయ్య.
దుర్గమ్మ గుడి నుండి వచ్చేశాడు మా గజ్జల సాంబయ్య.
ఆ మధుర మధుర గుడి నుండి వచ్చేసాడు మా గంటల సాంబయ్య.
ఆ దుర్గమ్మ గుడి నుండి వచ్చేశాడు మా గజ్జల సాంబయ్య.
దుర్గమ్మ గుడి నుండి వచ్చేసాడు మా గంటల సాంబయ్య.
రారా శివయ్య గజ్జల సాంబయ్య,
రారా శివయ్య గజ్జల సాంబయ్య,
రారా శివయ్య గంటల రుద్రయ్య.
రారా శివయ్య గంటల రుద్రయ్య.
ఎనమల కుదురు కొండ దిగి వచ్చేశాడు మా గజ్జల సాంబయ్య.
కొండ దిగి వచ్చేసాడు మా గజ్జల సాంబయ్య.
ఎనమల కుదురు కొండ దిగి వచ్చేశాడు మా గజ్జల సాంబయ్య.
లలితగిరి కొండ దిగి వచ్చేసాడు మా గంటల సాంబయ్య.
రారా శివయ్య, రారా శివయ్య గంటల రుద్రయ్య,
సాంబయ్య రారా శివయ్య గంటల సాంబయ్య,
రారా శివయ్య గంటల రుద్రయ్య.
రారా శివయ్య గంటల రుద్రయ్య.
వచ్చేసాడు.
వచ్చేసాడు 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 మా మధుర నగరకి వచ్చేసాడు వచ్చేసాడు సాయి మందిరం వచ్చేసాడు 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 దత్త సాయి మందిరం నాకు వచ్చేసాడు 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 దత్త సాయి మందిరము నాకు వచ్చేసాడు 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 దత్త సాయి మందిరము నాకు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.